Welcome to A P News. Vyjayanthi movies నిర్మాణంలో నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన కల్కి two eight nine eight A D cinema ఈ నెల ఇరవై ఏడున గ్రాండ్గా విడుదల కానున్న నేపథ్యంలో సినిమా భారీ విజయం సాధించాలని, చిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందాలని నిర్మాత శ్రీ అశ్విని దత్ కోరిక మేరకు పిఠాపురంలో ప్రముఖ దత్త ప్రచారకులు శ్రీ లక్ష్మీనారాయణ దత్తస్వామి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో స్వయంభువు దత్తాత్రేయ స్వామి సన్నిధిలో దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజా కార్యక్రమంలో భాగంగా దత్తాత్రేయ స్వామి వారికి పంచామృతాభిషేకం, దత్తమాల మంత్ర పారాయణ, లక్ష్మీ గణపతి, కాలాగ్ని, సమన దత్తాత్రేయ హోమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మహాపూర్ణాహుతి జరిపారు. ఈ సందర్భంగా దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పురోహితులు సరస్వతుల శ్రీ శ్రీకాంత్ శర్మ, చాడ సాయిరాం శర్మ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీవల్లభ స్వామికి.
దత్తాత్రేయాయ
ఓం రామ్ దత్తాత్రేయాయ నమః స్వాహ.
స్వాహ.
ఓం రామ్ దత్తాత్రేయాయ నమః స్వాహ.
దేవదూతో
స్వాహ.
దత్తాత్రేయాయ యోగినే అనసూయానందవర్ధనాయ సకల విభూతిదాయ
అఘోరాయ ఓం సాధ్యాన్వేషణాయ చిరంజీవినే పౌరుషఘాతయ
అయపాగ్రజాయ వశం వశీకరోషీకరో దహనహస్తంభయ స్తంభయ
ఖేటాన్నివారయ నివారయ
వ్యాధీన్ నివారయ నివారయ
దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి యోధ్యస్మజ్జుహురాణమేనో భోజిష్టాంతేన ప్రవర్తం విధేమ శుక్రాయ భానవే భరద్భరో హవ్యం మతిం చాగ్నగే సువోదం యో వీర్యాణి మానుషాయో విశ్వంతర్విశ్వాని విద్మనాధిగాది తస్యాగిరో మతయో దేవదింతే రక్తేయంత ద్రవణం వీక్షమాణాః సుసందర్శకో సుప్రతీకస్సజ్జకో హవ్యవాహ వరజం మానుషాణాం
తన్నాదభిరాణి విద్వాన్ యస్మద్యోహరాణమేనో భోజిష్టాంతేన ప్రవర్తం విధేమ ప్రణశ్రుద్రాయ బాణవే భరద్భరో హవ్యమతించాగ్నయే యో వీర్యాణి మానుషాయ విశ్వంతర్విశ్వాని విద్మనాధిగాది తస్యాగిరో మదయో దేవతింతే రక్తేయంతద్రవణం వీక్షమాణాః సుసందర్శకో సుప్రదీకస్సజ్జకో హవ్యవాహ మానుషాణాం అగ్నేస్మృత్యోజిమై వానవ్యత్రాభ్యముంచ విష్ణేః సుపదాయ దేవచాం
వనస్పభ్యగో సవితాయ దేవక్షాం విశ్వేభిరజరేభిర్యజత్రాః అగ్నే త్వం వారయాన
అగ్నే సప్తర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్ర అగ్నే సవిత సప్త జిహ్వా సప్త
సప్త ఋషయः సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్మా
సప్తయమేవావృణస్వ ఘృతేన స్వాహా.
స్వాహా.
శ్రీ గురుదేవ దత్త.
జై గురుదత్త.
గురు దత్తాత్రేయ మహారాజ్ కి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి కి, అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త.
జై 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 గురుదత్త.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈ భూమి మీద అతి ప్రాచీనమైనటువంటి నగరం కాశీ, వారణాసి. ఆ కాశీతో సమానమైనటువంటి మహాపుణ్యక్షేత్రం పిఠాపురం. ఈ యొక్క పిఠాపురంలో ఈరోజు ప్రముఖ సినీ నిర్మాత, the legendary producer అయినటువంటి శ్రీ చలసాని అశ్వినీ దత్ గారు నిర్మిస్తున్నటువంటి వారి యొక్క వైజయంతి మూవీ సంస్థ మీద నిర్మిస్తున్నటువంటి ఒక అద్భుత చిత్రం కల్కి ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఏడి ప్రథమ భాగం ఈ యొక్క రేపు విడుదల సందర్భంగా సినీ నిర్మాత చలసాని అశ్వినీ దత్ గారి యొక్క కోరిక మేరకు ఈరోజు పిఠాపురంలో లక్ష్మీ గణపతి హోమం, అదేవిధంగా కాలాగ్ని శమన దత్తాత్రేయ హోమం, సూర్య నమస్కారాలు తదితర పూజా కార్యక్రమాలన్నీ కూడా దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం, ప్రత్యేక దత్తాత్రేయ మూలమంత్ర మాలామంత్ర జపం అన్నీ కూడా చలసాని అశ్వినీ దత్ గారి యొక్క కోరిక మేరకు ఈరోజు పిఠాపురంలో నిర్వహించడం జరిగింది. దేనికి అంటే ఏ రంగమైనా సరే గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరి. అటువంటి గురువు గురువులకే గురువు, ఆది గురువు, మూల గురువు, విశ్వగురువు, జగద్గురువు దత్తాత్రేయ స్వామివారు. అటువంటి దత్తాత్రేయ స్వామివారు భూమండలంలోనే అత్యద్భుతమైన దత్తక్షేత్రమైన పిఠాపురంలో వైజయంతి మూవీస్ వారి మహా దిగ్గజ నటులు అమితాబ్ బచ్చన్ గారు, అదేవిధంగా కమల్ హాసన్ గారు, అదేవిధంగా ప్రభాస్ గారు తదితర మహానటులతో యువ దర్శకులు నాగ్ అశ్విన్ గారు నిర్మిస్తున్నటువంటి ఒక అద్భుత కళాఖండం కల్కి చిత్రం ప్రథమ భాగం విడుదల సందర్భంగా ఆ దత్తాత్రేయుడి అనుగ్రహం వారి సంస్థకు లభించాలని, వారి సినిమా అద్భుతమైన విజయం సాధించాలని, వారు మరెన్నో అద్భుతమైన విజయాలు సాధించాలని చెప్పి ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం మా యొక్క చలసాని అశ్వినీ దత్ గారికి సంపూర్ణంగా ఉండాలని, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు నిర్దేశించిన పేరు వైజయంతి, వారే పెట్టారు పేరు వైజయంతి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడి మెడలో ఉండేటువంటి మాల వైజయంతి మాల. ఆ వైజయంతి మాల ఎప్పుడూ దినదిన ప్రవర్ధమానమే తప్ప ఒక అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుంది, దినదిన ప్రవర్ధమానం చెందుతూ. ఆ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో మా చలసాని అశ్వినీ దత్ గారు వారు వారి యొక్క ముగ్గురు కుమార్తెలు మరెన్నో అద్భుతమైన సినిమాలు తీసి ఈ కల్కి తెలుగు సినిమా స్థాయిని పెంచాలని చెప్పి ఆ దత్తాత్రేయ స్వామి వారి తరపున కోరుకుంటూ ఈ రోజు పిఠాపురంలో దత్తహోమం చేయడం జరిగింది. శుభం భూయాత్, శుభం భూయాత్. జీవితంలో ఒక్కసారైనా పిఠాపురం రండి, దత్తాత్రేయుడు అనుగ్రహాన్ని పొందండి. అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త.